అమ్మ చనిపోయిన తర్వాత అమ్మది ఏదైనా ఉంటే ఆడపిల్లలకు వస్తుంది. అంతేగాని అమ్మ బతికుండగా అమ్మ దగ్గర తీసుకోరు కదా. అమ్మాయి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు స్త్రీధనం అని చెప్పి తండ్రి ఇస్తాడు, అమ్మ కూడా ఇస్తే ఇవ్వచ్చు. అమ్మది రావడం వేరు, ఇవ్వడం వేరు కదా, అలా ఇచ్చేది. ఇలా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇది గుర్తించినటువంటి పూర్వులు ఇంత తెలివిగా స్త్రీధనం అన్న పేరు వాడారు. అందుకే స్త్రీధనం అధమాధమం అని చెప్పారు. ఉత్తమం స్వార్జితం. ధనం గనక సంపాదించుకుంటే ఏమిటి ఉత్తమమైన ధనం అంటే స్వార్జితం, ఎవరికి వాడు సంపాదించుకుంది ఉత్తమం. మధ్యమం పిత్రార్జితం, తండ్రి ఇచ్చిన దాన్ని అనుభవిస్తూ ఉంటే అది మధ్యమమే ఆ ధనం. అధమం వేరే, అధమాధమం స్త్రీధనం. స్త్రీకి పుట్టింటి వారు ఇచ్చినటువంటి ధనం వాడుకోవడం అన్నది అధమాధమంగా మన శాస్త్రాలు చెప్పాయండి. ఇంకా పిత్రార్జితం కూడా మధ్యమం అన్నారు గనక సాధారణంగా సంప్రదాయం తెలిసినటువంటి వారు ఆ పిత్రార్జితం మళ్ళీ తన పిల్లలకి వెళ్ళేట్టు చూస్తారు తప్ప వాళ్ళు ఖర్చు పెట్టుకోవడం వాడుకోవడం చేయరు. వాళ్ళు వాడుకోవడానికి స్వార్జితమే వాడుకుంటారు. ఆ ఆ ధనం ఉండడం వాళ్ళకి చాలా అవసరం.